మే 31వ తేదీ సాయంత్రం 6:30 జరగనున్న 72వ మిస్ వరల్డ్ గ్రాండ్ ఫైనల్ కి విశ్వనగరం హైదరాబాద్ లో హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా 108 మంది సుందరీమణులు అందం, ఉద్దేశ్యం, ఐక్యతతో విశ్వసుందరి కిరీటానికి పోటీ పడుతున్నారు. 20 రోజుల పాటు వీళ్ళందరూ వాళ్ళ ప్రతిభా పాటవాలతో పాటు తెలంగాణలో పలు ప్రాంతాల్లో పర్యటించి తెలంగాణ జరూర్ ఆనా అని ప్రపంచానికి తెలియజేశారు. ఈ మిస్ వరల్డ్ పోటీ ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతమైన ఫెస్టివల్ గా పేరు ప్రఖ్యాతులు పొంది ప్రతి ఏటా నిర్వహించబడుతుంది. ఈ పోటీ అందానికే పరిమితం కాకుండా తెలివితేటలు, సామాజిక స్పృహ, మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తుంది. ఈ మిస్ వరల్డ్ ఎంపిక కార్యక్రమం మన తెలంగాణకి, మన హైదరాబాద్ నగరానికి మరపురాని జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మిస్ వరల్డ్ కార్యక్రమం మే 31వ తేదీ సాయంత్రం హైదరాబాద్ హైటెక్స్ నుంచి Sony Liv Miss World YouTube channel ద్వారా ప్రపంచమంతటా ప్రత్యక్ష ప్రసారం కాబోతోంది.